నమస్తే, నా పేరు తన్నీరు శ్రీనివాసులు, AP01 news. మీరు చూస్తున్నటువంటిది అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని తాడిపత్రి రోడ్డులో మార్చి నెలలో అప్పటి ఎమ్మెల్యే వెంకట్రామరెడ్డి ప్రారంభించిన ప్రాథమిక ఆరోగ్య కేంద్రం. మరి ఆ రోజు ప్రారంభించిన ఇప్పటికీ కూడా ఈ యొక్క హాస్పిటల్లో మరి కార్యకలాపాలు కొనసాగడం లేదు. ఇప్పటికీ తలుపులు వేసి ఉంచారు. అంటే దాదాపు 5 నెలలు గడిచినా ప్రారంభం కొనసాగినా మరి నిర్వహణ మాత్రం లోపభూయిష్టంగా తయారైంది. ఈ యొక్క ప్రాథమిక ఆరోగ్య కేంద్ర పట్టణ కేంద్రానికి చుట్టూ ఇప్పటి వరకు ప్రహరీ గోడ నిర్మించలేదు. లెట్రిన్ గుంతకు సంబంధించి బండలు కూడా పూర్తిగా పైన వేయలేదు. అరాకొరా సౌకర్యాలతో ఇప్పటి వరకు ఇబ్బందికరంగా ఉన్నా మరి ఈ ఎక్కడ ప్రాథమిక కార్యక్రమంలో మళ్ళీ రోగులకు చికిత్సలు ఎప్పుడు ప్రారంభమవుతాయని మరి సమీపంలో నిర్మించినటువంటి జగనన్న కాలనీ చెందినటువంటి ప్రజలైతేనేమి, అనంతపురం రోడ్డులో మరి తూర్పు వైపున నిర్మించినటువంటి గృహాల్లో నివసిస్తున్నటువంటి ప్రజలైతేనేమి, మరి ఇక్కడ పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో మరి రోగులకు ఎప్పుడు పరీక్షిస్తారని ప్రజలు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనా మరి సంబంధిత అధికారులు అయితేనేమి ఇప్పటి వరకు ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం, మున్సిపల్ కమిషనర్ కూడా పట్టించుకోకపోవడం కూడా శోచనీయంగా మారిందని, మరి ఇటువంటి విషయంలో మరి సంబంధిత అధికారులు అయితేనేమి మరి ఈ అర్బన్ హెల్త్ సెంటర్ నిర్వహణలో మరి ఇక్కడ ఉన్నటువంటి హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి సామాజిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారులు అయితేనేమి కూడా ఇప్పటి వరకు ఎటువంటి చర్యలు తీసుకోకపోవడంతో లక్షలు వెచ్చించి నిర్మించినటువంటి అర్బన్ హెల్త్ సెంటర్ నిరుపయోగంగా మారిపోయింది. ఇక్కడ చీకటి పడితే మద్యం ప్రియులు మద్యం సేవించడం తదితర అంశాలకు చేయూతనిస్తున్నారని మరి ఇప్పటికైనా అర్బన్ హెల్త్ సెంటర్ను మరి విధులు నిర్వర్తించేలా చూడాలని మరి స్థానిక ప్రజలైతేనేమి, పట్టణ ప్రజలైతేనేమి పలువురు కూడా అభిలాష వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా ఇది ఈ అర్బన్ హెల్త్ సెంటర్ ముందుగా జంగాల కాలనీ ఉండడం, ఇక్కడ అనేక మంది ఈ యొక్క అర్బన్ హెల్త్ సెంటర్ మీద ఆధారపడి ఉన్నారు కాబట్టి ఇప్పటికైనా వెంటనే అర్బన్ హెల్త్ సెంటర్ను మరి నిర్మాణం కొనసాగించాలని స్థానిక ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా మరి ఇదే ఇలాగుంటే మరి ప్రస్తుతం అర్బన్ హెల్త్ సెంటరు గుత్తి పట్టణంలోని తురకపల్లి రోడ్డులో లేక పద్మవాణి పాఠశాలకు పడమర వైపున ఓ చిన్నపాటి 2 రూములు కలిగినటువంటి గదుల్లో మరి అర్బన్ హెల్త్ సెంటర్ నిర్వహిస్తున్నారు. ఒకవైపు మురికి నీటి కుంటగా మారినటువంటి కాలువ, దాని ప్రక్కనే ఉన్నటువంటి అర్బన్ హెల్త్ సెంటర్. ఇక్కడ రెగ్యులర్ డాక్టర్ లేరు. చాలా నెలలుగా బదిలీపై వెళ్ళిపోవడం వల్ల ఇక్కడ సిబ్బంది తప్ప వైద్యులు లేకపోవడంతో మళ్ళీ ప్రజలు కూడా ఇక్కడికి చికిత్సకి రావడం లేదని ప్రజానీకం అభిప్రాయం వ్యక్తం చేస్తోంది. ఏది ఏమైనప్పటికీ కూడా డాక్టర్లు లేనటువంటి వైద్యశాలకు ఎవరు వస్తారు, మీరే ఆలోచించండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సామాజిక వైద్యశాల అంటే గుత్తిలో ఉన్న హెడ్ క్వార్టర్ ఆసుపత్రికి పరిపోతున్నారు. ఇటువంటి సందర్భంలో ప్రస్తుతం ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాము గారైనా, మరి ఇన్ఛార్జ్ గుమ్మనూరు నారాయణ గారైనా మరి ఈ హాస్పిటల్పై పునరాలోచన చేసి నిర్వహణ కలిగేటట్లు చూడాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని ప్రజానీకం, స్థానిక ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. ఏది ఏమైనా కానీ బుడగజంగాల కాలనీకైతేనేమి, మరి జగనన్న కాలనీకైతేనేమి, మరి ఈ హాస్పిటల్ నిర్మించినటువంటి దక్షిణ వైపున ఉన్నటువంటి వందలాది గృహాలలో నివసించేటువంటి ప్రజానీకానికైతేనేమి వైద్య సేవలు అందాలంటే త్వరితగతిన ఈ యొక్క అర్బన్ హెల్త్ సెంటర్ మన నిర్వహణ కొనసాగించాల్సి ఉంది. అయితే ఈ అర్బన్ హెల్త్ సెంటర్కి కనీసం సరైనటువంటి దారి కూడా లేకపోవడంతో మరి తాడిపత్రి క్రాస్ రోడ్డులో నుంచి మరి అర్బన్ హెల్త్ సెంటర్కు దాదాపు 1 కిలోమీటర్ వైపు కూడా మట్టి రోడ్డు మరి గతుకులమయం చేశారు. అంతేకాకుండా కొండల్లో నుంచి వస్తున్నటువంటి వర్షపు నీరు ఈ యొక్క నడి రోడ్డులోనే ఉండడం వల్ల రాకపోకలకైతేనేమి, నడక సాగించేటువంటి ప్రజానికానికి అయితేనేమి చాలా ఇబ్బందికరంగా మారిందని స్థానిక ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ కొండల్లో వచ్చేటువంటి నీరు అయితేనేమి, రోడ్డు ప్రస్తుతం ఉన్నటువంటి మట్టి రోడ్డుకు ఇరువైపులా రోడ్డులోనే మధ్యలో కూడా ఈ యొక్క వర్షపు నీరు స్తంభించిపోయిందని, ఈ స్తంభించిపోయినటువంటి ప్రాంతంలో కనీసం ఎర్ర మట్టినైనా పూర్తి స్థాయిలో వేసి మరి తాడిపత్రి తార్ రోడ్డు వరకు పునర్నిర్మించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని పలువురు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఏది ఏమైనా కానీ మరి ప్రాథమిక అర్బన్ హెల్త్ సెంటర్ ప్రారంభించి 5 నెలలు గడిచిపోతున్నా ఇప్పటి వరకు నిర్వహణ లోపంగా మారడం ఏమిటి దుస్థితని ప్రజానీకం డిమాండ్ చేస్తున్నారు. ఇప్పటికైనా జిల్లా ఉన్నత అధికారులు అయితేనేమి, మరి జిల్లా కలెక్టర్ గారు అయితేనేమి వెంటనే చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు. ఇటువంటి నేపథ్యంలో లక్షలు పోసి వెచ్చించినటువంటి ఇటువంటి భవనాలు నిరుపయోగంగా కాకుండా చూడాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉన్నత అధికారులపైనను స్థానిక అధికారులపైన ఉందని త్వరితగతిన ప్రజలకు అర్బన్ హెల్త్ సెంటర్ అందుబాటులో వచ్చే విధంగా చూడాల్సిన బాధ్యత కూడా అధికారులపై లేదా అని కూడా స్థానిక ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. అంతేకాకుండా ఇటు జగనన్న కాలనీ, జంగాల కాలనీ, మరి ఈ హాస్పిటల్కి వెనకవైపు ఉన్నటువంటి కాలనీ ప్రజలు రోగులకు ఏదైనా రోగానికి ఇబ్బంది గురైతే మరి దాదాపు 3 కిలోమీటర్ల మేర
నన్ను చూపేద్దాం.
ప్రధాన వైద్యశాల.